Okay, welcome to T9 news. నేను మీ విష్ణు. ఇప్పుడు ప్రస్తుతానికి మనతో లైవ్లో మాట్లాడడానికి బీజేపీ పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మన బాలకృష్ణ సార్ లైన్లో ఉన్నారు.
చెప్పండి.
ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. ఓకే, నమస్కారం సార్.
నమస్తే.
సార్ చెప్పండి సార్, ఈరోజు మన నరేంద్ర మోడీ సార్కి పాలాభిషేకం, అంటే I mean చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది అనుకుంటా. Okay సార్.
చేసినాము. ఇప్పుడు మొన్న నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికైన సందర్భంలో మొట్టమొదటి ఆయన సంతకం చేసింది రైతుల మోర్చా, కిసాన్ మోర్చా వాళ్ళ దానిపైన రైతుల బీజేపీ రైతుల పక్షాన ఆయన మొట్టమొదటి ఫైలు రైతుల గురించి సంతకం చేసినాడు.
Okay
ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షునిగా, కిసాన్ మోర్చా ఉపాధ్యక్షునిగా మా బాధ్యత వారికి కృతజ్ఞతాభావంతోన మేము జడ్చర్ల పట్టణంలో పాలాభిషేకం చేయడం జరిగింది.
okay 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 sir, ఇంతకుముందు
రాష్ట్రంలో మొట్టమొదటిసారిగానే మేమే చేసినాం జడ్చర్ల పట్టణంలో.
ఓకే ఓకే సార్, ఇంతకుముందు రైతుల పక్షాన బీజేపీ పార్టీ లేదని చెప్పేసి రైతులు కేంద్రాన్ని ముట్టడించినప్పుడు కూడా కొంచెం ఇబ్బందికర పరిస్థితులు అయితే ఏర్పడిండే. మరి దాన్ని బట్టి ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నట్ట?
అది ఏమైందంటే గత 2 సంవత్సరాల కింద నరేంద్ర మోదీ గారు ఆర్డినెన్స్ జారీ చేసినారు.
ఓకే
రైతులకు స్వతంత్రం లేదు అని మేము ఏమైనా ఎన్నో రోజుల నుంచి పోరాడుతున్నాం. రైతు రాజ్యం పార్టీ తరఫుకెళ్ళి గతంలో పోరాడటంలో వాళ్ళకి ఇచ్చిన రిప్రజెంటేషన్ ప్రకారంగా ఆయన రైతులకు స్వతంత్రం కావాలనుకుంటే మీరు ఎక్కడైనా అమ్ముకోవచ్చు, ఎప్పుడైనా అమ్ముకోవచ్చు, ఎంతకైనా అమ్ముకోవచ్చు అన్నాడు.
ఓకే
అప్పుడు మాకు స్వతంత్రం వచ్చిందని జడ్చర్ల పట్టణంలో రైతు రాజ్యం పార్టీ అధ్యక్షునిగా ఆనాడు 2 సంవత్సరాల క్రితం నేను వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. నాతో పాటు సభ్యులు కూడా, రైతు రాజ్యం పార్టీ సభ్యులు కూడా అందరూ కలిసి చేయడం జరిగింది.
ఓకే ఓకే.
దాని తర్వాత మొన్న ఎలక్షన్లలో గతంలో మీరు అన్నట్లుగా పంజాబ్ వాళ్ళు ఢిల్లీలో వచ్చేసి ఏదో రైతులకు వ్యతిరేకంగా గొడవ జరిగినదనే విషయం మీరు గుర్తు చేస్తున్నారు.
అవును, కేంద్రాన్ని ముట్టడిచ్చారు.
అప్పుడు ఏం జరిగిందంటే, అప్పుడు జరిగింది ఏంటంటే అసలు సంగతి, వాళ్ళు అసలైన రైతులు కారు.
ఓకే
వాళ్ళు రైతుల ముసుగులో వచ్చిన వ్యాపారస్తులు.
ఓకే.
ఇంకోటి అపోజిషన్ వాళ్ళు ఒక వాళ్ళతోన ఇప్పుడు కేసీఆర్ లాంటి వాళ్ళు అక్కడికి పోయి వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి వాళ్ళను అనుకున్నారు. ఆయన చితికిల పడి అడ్రస్ లేకుండా గల్లంత అయినాడు. అటువంటి వాళ్ళు రైతులకు ఎప్పుడే కానీ మేలు చేస్తే రైతు లేని రాజ్యం లేదు, బువ్వ తినని మనిషి లేడు. ఆ పరిస్థితిలో రైతులకు మోసం చేయాలని చెప్పి కేసీఆర్ లాంటి వాళ్ళు ఇంకా కొంతమంది కలిసి చేసినది పన్నాగము అది నిర్వీర్యమైపోయింది.
లేరు. వాస్తవం.
కాబట్టి రైతుల పక్షాన, రైతుల ఒక పక్షపాతిగా నరేంద్ర మోదీ గారు ఈ నిర్ణయం తీసుకొని మొన్న ఆ మొట్టమొదలు ఫైల్ పైన సంతకం చేయడం జరిగినది.
ఓకే. ఓకే. ఓకే సార్. మొత్తానికి ఒక ఆరోపణలు అయితే చేసారు.
అది అందరికీ తెలిసిన విషయమే, అది అందరికీ తెలిసినవి, జగమెరిగిన సత్యం.
అప్పుడు వచ్చిన వాళ్ళు రైతులు కాదు, వ్యాపారస్తులు అన్నట్లు ఒక ఆరోపణలు అయితే చేయడం జరిగింది.
అది ఒక్కొక్కరికి 30,000 దాకా ఇచ్చినట్లు మనం అప్పుడే వీడియోలలో చూసినాము.
ఓకే సార్. ఇప్పుడు sir.
30,000 ఇచ్చి వాళ్ళకు మాకు తక్కువ సరిపోతున్నాయి, ఇంకా ఎక్కువ కావాలి, 40,000 కావాలని వచ్చిన వాళ్ళు కొట్లాడము, పైసలు పంచిపెట్టడం ఇవన్నీ చూసినాము.
Okay. Okay.
అయితే ఒకటే మాటలు మనం చెప్పేది ఏమైందంటే, రైతుల ముసుగులో ఎవరు వచ్చినా కూడా అడ్రస్సులు గల్లంతా అయ్యేటివే రైతులకు వ్యతిరేకంగా ఏ కార్యక్రమాలు చేసినా.
Okay.
అందుకే ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా నరేంద్ర మోదీ గారు మొన్న గెలిచి, తాను గెలిచి పార్టీని గెలిపించి మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రిగా కావడము దేశానికే గర్వకారణము, ప్రపంచానికే ఆదర్శం.
ఓకే. మూడోసారి జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఫస్ట్ టైం మళ్ళీ మూడోసారి ముఖ్యమంత్రి కావడం. సారీ, ప్రధానమంత్రి కావడం. ఓకే సార్. ప్రస్తుతానికి మీ అంటే బీజేపీ పార్టీ లాగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది మన ఆంధ్రప్రదేశ్లో. ఓకే. Yes sir. ఇప్పుడు వాటి గురించి మీరేమైనా మాట్లాడాలనుకుంటున్నారా?
ఇది కూడా అదే జరిగింది కదా, ఆయన చితికిల పడిపోయినాడు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు Naidu ముప్పు తిప్పలు పెట్టి జైలుకు ఎప్పుడైతే పంపినాడో ఇప్పుడు ఆయన కూడా జైలుకు పోయే పరిస్థితి ఉన్నది.
Sir. Okay.
కాబట్టి తప్పులు ఎవరు చేసినా కూడా క్షమించే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం.
Okay. Okay.
ఈ ప్రభుత్వం ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే రకంగా చేస్తే వచ్చేసారి ఖచ్చితంగా బీజేపీ జెండా ఎగరేసేది ఖాయం తెలంగాణలో.
ఓకే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మీది ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఏర్పడింది. అంటే జనసేన, బీజేపీ, దాంతోపాటు టీడీపీ 3 పార్టీలు కలిపి ఎన్డీఏగా అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు కదా! సో దీన్ని డబల్ ఇంజన్ సర్కార్ లాగా చూసే అవకాశాలు ఉన్నాయా?
డబుల్ ఇంజన్ అనడానికి ఎప్పుడైనా ఒక ఇంజన్ నడుస్తుంటే దానికి తోడుగా ఇంకొకటి నడిస్తే అది డబుల్ ఇంజనే అంటారు.
ఓకే.
కాకపోతే ఇప్పుడు ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారిని బలపరుస్తూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం చాలా బ్రహ్మాండమైన నిర్ణయం. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్రంతోనే సఖ్యత ఉండాలి.
ఓకే.
సార్, ఇప్పుడు మీరన్నట్టుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేది ఇప్పుడు ప్రత్యేక హోదా విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, దాంతోపాటు రాజధాని విషయంలో కావచ్చు, కొంతవరకు వెనుకబడి ఉంది మన ఆంధ్రప్రదేశ్. మీకు ఆ విషయం తెలుసు. సో కేంద్రం నుంచి ప్రత్యేకంగా అదనపు నిధులు ఏమన్నా విడుదల చేసే అవకాశాలు ఉంటాయంటారా?
ఖచ్చితంగా ఇవ్వవలసిందే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు ఉమ్మడి రాష్ట్రానికి రాజధాని గారు తీసుకున్న నిర్ణయం చాలా బ్రహ్మాండమైన నిర్ణయం.
ఓకే.
ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్రంతోనే సఖ్యత ఉండాలి. ఖచ్చితంగా ఇవ్వవలసిందే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు ఉమ్మడి రాష్ట్రానికి రాజధాని హైదరాబాద్ ఉండేది. ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత హైదరాబాదు రాజధాని కావాలని అన్నప్పుడు ఈ రాజధానికి వాళ్ళకి సరిపోదు కదా.
ఓకే.
ఖచ్చితంగా వాళ్ళు అమరావతిని రాజధానిగా పెట్టుకున్నారని చంద్రబాబు నాయుడు అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని పక్కకు నెట్టేసినారు.
ఓకే సార్, ఇప్పుడు ఈ క్యాబినెట్ విస్తరణ అనేది జరిగింది నిన్న, మీకు ఆ విషయం తెలుసు. సో ఇప్పుడు మూడు పార్టీలు సంతృప్తిగా ఉన్నాయంటారా
ఇప్పుడు సంతృప్తితోనే కదా ఎలక్షన్లో కొట్లాడింది, పోరాడింది.
సార్?
ఏదైతే Jaganmohan Reddy చేసిన అన్యాయాల అక్రమాలకు వ్యతిరేకంగా ఎంతకైనా తెగిస్తామని చెప్పి వాళ్ళు బీజేపీతో పొత్తు కుదుర్చుకున్నారు.
Okay.
బీజేపీతో ఒప్పందం ప్రకారమే ఇప్పుడు బీజేపీ వాళ్ళు సహకరించగలిగినారు.
Okay sir. Okay, ఇప్పుడు ఈ మాట మిమ్మల్ని అడగవద్దు అనుకుంటున్నాను, దయచేసి తప్పుగా అనుకోవద్దు. బట్ ఈ ఎన్డీఏ ప్రభుత్వము ఈ 5 సంవత్సరాలు కూటమిగా బ్రహ్మాండంగా ఇలాగే కొనసాగుతుందంటారా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా కలిసి ఉండవలసిందే. వాళ్ళకు సరిపోయిన నిధులు అన్యాయం జరిగిందని చెప్పి కేంద్ర ప్రభుత్వం గమనించే వాళ్ళను దగ్గర హక్కున చేర్చుకొని వాళ్ళ అభివృద్ధి కోసం తోడ్పడడానికే వాళ్ళను ఎంకరేజ్ చేసినారు.
ఓకే. ఓకే, మొత్తానికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో తెలంగాణ తరపున ఇటు బీజేపీ పార్టీ తరపున మొత్తానికి మీరు పూర్తి సహకారాలు అందిస్తారంటారు.
ఖచ్చితంగా మొన్న మంత్రివర్గంలో కూడా మా నాయకులు, రాష్ట్ర నాయకులు చెప్పినారు కదా, కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు కానీ చెప్పినారు, ఖచ్చితంగా సహకరిస్తాము, అందరం కలిసి చేద్దామన్నారు.
Yeah. ఓకే. ఓకే సార్, ఇది సక్సెస్ఫుల్గా కొనసాగాలి. మొత్తానికి మన బీజేపీ పార్టీ, కాంగ్రెస్, జనసేన పార్టీ, దాంతోపాటు ఇటు టీడీపీ పార్టీ మొత్తానికి ఎన్డీఏ కూటమిగా ఏర్పడి మొత్తానికి సక్సెస్ఫుల్గా విజయవంతం, అంటే I mean win అయింది ఒక విషయం కాదు, ఇక్కడ విజయవంతం చేసి ఆ విజయవంతాన్ని సక్సెస్ఫుల్గా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని చేయాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటున్నాం T9 news తరఫున. Okay sir, thank you very much లైన్లో వచ్చినందుకు.
right, ధన్యవాదాలు.
Thank you sir. Thank you sir.